హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం ఎదుట మంగళవారం తెల్లవారుజామున అగ్నిగుండాల మహోత్సవం భక్తి శ్రద్ధలతో సాగింది. వీరముచ్చుల నాట్య విన్యాసాలు, ఆటపాటలు కొత్తకొండ క్షేత్రంలోని భక్తులను ఆకట్టుకున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అగ్నిగుండాల నుంచి నడిచేందుకు పోటీ పడ్డారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా అగ్నిగుండాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి భద్రతా కట్టుదిట్టం చేశారు. తెలిసి తెలియక చేసిన పాపాలు అగ్నితో దహింపజేయాలని వేడుకుంటూ భక్తులు నిప్పుల్లో నడిచారు. పంటలు బాగా పండాలని, కాలం సమృద్ధిగా కావాలని రైతులు తీసుకొచ్చిన ఆముదాలు, పత్తి, కందులు, మినుములు తదితర ధాన్యాలు అగ్నిగుండంలో వేసి వేడుకున్నారు. శ్రీ భద్రకాళి వీరభద్రస్వామి సమేతంగా ప్రభలతో మంగళ వాయిద్యాల నడుమ అగ్నిగుండాల వద్దకు తీసుకువచ్చిన వీరశైవ ఆగమ రాష్ట్ర అధ్యక్షులు మంగిపంటం పరమేశ్వరయ్య ప్రత్యేక హారతి నివేదించారు.
మరియు మా స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని శాఖల అధిపతులతో ఎవరెవరు ఏం పని చేయాలి, ఎలా ఎక్కడ ఎవరెవరు ఉండాలనే విషయంలో వారు సూచన చేశారు. దానికి అనుగుణంగానే అందరూ వారు పనిచేశాము. మరియు వారు ఉత్సవ కమిటీ సభ్యులను నియమించారు. దానికి చైర్మన్గా చంద్రయ్య గుప్తా గారు నియమించారు. వారి వారి గతంలో మూడు సార్లు చైర్మన్గా చేశారు. వారి సూచనలతో, సలహాలతో జాతర సక్సెస్గా జరిగింది. మరియు ఈ ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ వారు ఒక ఐదు వందల యాభై ఐదు వందల యాభై మంది సిబ్బందితో పోలీస్ నిర్వహణ చేశారు. మరి వైద్య శాఖ వైద్య శాఖ కానీ, టూరిజం కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ సహకరించారు. ఈ బ్రహ్మోత్సవాలు ఈరోజు అగ్నిగుండాలతో ముగిశాయి. అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. నా పేరు కిషన్ రావు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, కొత్తకొండ వీరభద్ర దేవస్థానం.